Hello, hi to all. ఎప్పటి నుంచో ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. అమ్మవారు ఇప్పటికి నాకు అనుగ్రహం అయితే ఇచ్చింది. నా గ్యాలరీలో ఎప్పుడో ఉంది. నేను ఒక త్రీ మంత్స్ బ్యాకే వెళ్ళాను. కాకినాడ వెళ్ళినప్పుడు నేను ఇలాగ వారాహి అమ్మవారి ఆలయానికి అయితే వెళ్ళాను. చూస్తున్నారు కదండి, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఓన్లీ వన్ వే అనమాట. కారు వెళ్తూ ఇంకో కారు రావడానికి అయితే వీలుండదు, అంత ఇరుకుగా ఉంటుంది. అమ్మవారి ఆలయానికి అయితే వెళ్ళానండి. కాళ్ళు కడుక్కున్నాక కంపల్సరీగా ఆడవారు మాత్రం ఇక్కడ పసుపు అయితే ఉంటుంది. కాళ్ళకు పసుపు రాసుకొని ఆలయం లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడైతే చూడండి, శ్రీ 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 వారాహి అమ్మవారి పీఠం అనమాట. ఇక్కడ మనకి ఎక్కడంటే కాకినాడ జిల్లా, కాకినాడ రూరల్ మండలం, కొవ్వూరి వారాహి అమ్మవారు అంటే కాకినాడ చుట్టుపక్కల చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ తెలిసే ఉంటుందండి. ఎంత లోపల ఉన్నా కూడా అమ్మవారు అంత బాగా శీఘ్రంగా కోరికలు తీర్చే తల్లి ఈ కొవ్వూరు వారాహి అమ్మవారు అయితే కనుక. ఇక్కడ ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ లోపల నుంచి వెళ్ళాలి. కాకపోతే మేము సాయంత్రం పూట వెళ్ళాము కాబట్టి మాకు అంత పెద్దగా జనాలు అయితే లేరండి. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను. అందులో ఇప్పుడు ఇప్పుడు అమ్మవారికి గుప్త నవరాత్రులు అయితే మొదలవుతున్నాయి కదండి. అమ్మవారిది అయితే ఇన్స్టాగ్రామ్ అంటే లక్ష్మీ ప్రసన్న గారు అయితే కనుక ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే కనుక అమ్మవారిది ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు ఏం జరుగుతుంది అన్నీ కూడా వివరాలు అయితే ఇస్తున్నారండి. ఇన్స్టాగ్రామ్లో ఒకసారి ఫాలో అవ్వండి. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా నేను మెన్షన్ చేస్తాను. అమ్మవారు అయితే లైవ్లో లైవ్లో కూడా చూపిస్తారు అమ్మవారిని. మాకైతే వీడియో తీస్తుంటే కనుక వద్దండి అని అన్నారు. కానీ ఇన్స్టాగ్రామ్లో చాలాసార్లు నేనైతే అమ్మవారిని అలా లైవ్లో చాలాసేపు చూశాను. చాలా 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 శీఘ్రంగా కోరికలు తీర్చే తల్లి లక్ష్మీ ప్రసన్న గారు. ఒక్కసారి వాళ్ళ తమ్ముడికి, తమ్ముడు అన్నయ్య నాకు అంత బాగా గుర్తులేదు, బాగాలేకపోతే ఒకసారి ఇలా దండం పెట్టుకున్నారంట. ఇలాగ మా ఆరోగ్యం మా తమ్ముడికి కానీ అదే మా బ్రదర్కి ఇలాగ ఆరోగ్యం కనుక బాగుంటే ఇలాగ నేను తెచ్చుకొని నా ఇంట్లో పూజలు చేసుకుంటాను అని. అలాగ చేసుకుంటుండే అలా ఇంకొకళ్ళు కూడా వచ్చి దండం పెట్టుకున్నారంట, నాకు కూడా తగ్గితే అని చెప్పి. అలా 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 ఫేమస్ అయిపోయింది. ఎంత ఫేమస్ అయిపోయిందంటే అమ్మవారు ఫేమస్ అంటే సోషల్ మీడియా వల్ల కాదండి, కంపల్సరీగా శీఘ్రంగా కోరికలు తీర్చే తల్లి కాబట్టి, అంత సత్యం ఉంది కాబట్టి ప్రతి ఒక్క భక్తులు అక్కడికి వస్తున్నారు. కాకినాడ వెళ్తే కనుక కంపల్సరీగా ఇక్కడ ఈ ఆలయానికైతే కనుక వస్తారండి. ఈ ఆలయం చూస్తున్నారు కండి, చాలా చిన్నది. ప్రతి బుధవారం ఇక్కడైతే కనుక ఆలయం అయితే తెరవబడదు, దర్శనం అయితే ఉండదు అమ్మవారి దర్శనం. ఇక్కడ భక్తుల కోసం చాలా ఇబ్బంది పడకుండా ఉండటానికి పక్కన ఒక స్థలం తీసుకొని అక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ చేసి దూరం నుంచి వచ్చే భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా ఉండటానికి విశ్రాంతి గదులు అయితే కనుక ఏర్పాటు కూడా చేస్తున్నారు. గుప్త నవరాత్రులు అయితే మొదలవుతున్నాయి కదండి. ఈ నెల జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు గుప్త నవరాత్రులు అయితే మొదలవుతున్నాయండి. వారాహి అమ్మవారి నవరాత్రులు అమ్మవారికి ఇదిగోండి, దూరం నుంచి వచ్చే వారికి విశ్రాంతి గదులైతే కనుక మీకు చూపిస్తున్నా కదండి, అయ్యే విశ్రాంతి గదులైతే కనుక ఏర్పాటు చేస్తున్నారు లక్ష్మీ ప్రసన్న గారు. కొవ్వూరి వారాహి అమ్మవారు అంటే కనుక కాకినాడ దగ్గరున్న కాకినాడ దగ్గరున్న ప్రతి ఒక్కరికి తెలిసిద్ది. అంత బాగా కోరికలు తీర్చే తల్లి, శీఘ్రముగా వారి కోరికలు అయితే నెరవేరుస్తుంది. అలా లక్ష్మీ ప్రసన్న గారు తెచ్చుకొని పూజ చేసుకుంటుంటే అలా అలా ప్రతి ఒక్కళ్ళ భక్తులు వాళ్ళ కోరికలు తీరుతున్నాయని చెప్పి అందరూ ఇక్కడికి వచ్చి ఈ ఆలయంలో అయితే కనుక దర్శనం అయితే చేసుకుంటున్నారండి. ఇప్పుడు ఈ గుప్త నవరాత్రులు అనేవి కూడా మీకు ఇన్స్టాగ్రామ్ పేజ్ నేమ్ అయితే కనుక నేనైతే ఇక్కడ మెన్షన్ చేస్తాను, మీరు కూడా ఫాలో అవ్వండి. అమ్మవారిని కూడా మీరు లైవ్లో కూడా చూడొచ్చు. నేను చాలాసార్లు చూసాను ఇన్స్టాగ్రామ్లో. అక్కడ ఇక్కడైతే కనుక మీరు సంతానం లేకపోయినా అమ్మవారి చీర అయితే ఇవ్వటం చాలా చాలా కోరికలు అయితే తీరుస్తున్నాయండి. శీఘ్రంగా లక్ష్మీ ప్రసన్న గారు అయితే కనుక అన్నదానాలు చేయటం, ఏ భక్తులు ఏమిచ్చినా కూడా అక్కడ ఒక ఉండి అనేది ఉంటుందండి. ఆ ఉండిలో వేసి అక్కడి నుంచి అన్నదానాలు చేయటం కానీ, చాలా శుక్రవారం పూట, పౌర్ణమి పూట, పంచమి తిథి నాడు, అమావాస్య, పౌర్ణమి, ఆదివారం, శుక్రవారం మరియు పర్వదినాల్లో శ్రీ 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 కొవ్వూరి వారాహి అమ్మవారికి అయితే కనుక అశేషంగా భక్తులైతే వస్తారండి. ఒక్క బుధవారం మాత్రం నాడు మాత్రమే అమ్మవారి ఆలయం అయితే కనుక ఉండదని చెప్పి నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ వెళ్ళా కాబట్టి అప్పుడైతే చెప్పారండి. దర్శనం సమయం కూడా ప్రతిరోజు ఆరు ఉదయం పూట ఆరు నలభై ఐదు కానించి పదకొండు నలభై ఐదు వరకు అమ్మవారి దర్శనం అయితే ఉంటుందండి. ప్రతిరోజు సాయంత్రం అయితే కనుక నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు దర్శనం అయితే ఉంటుంది. నైవేద్యంలో అయితే అమ్మవారికి ఇష్టమైన చలివిడి, దానిమ్మకాయ, పాలు, చిలకడ దుంపలు, బెల్లం, వేరుశనక్కాయలు అమ్మవారికి చాలా ప్రీతికరమైన ఇష్టమైనవి అండి నైవేద్యాలు. ఇంకా అమ్మవారికి అయితే కనుక కందదీపం అంటే చాలా విశేషంగా ఇష్టం. గుగ్గిల సాంబ్రాణి దీపం కానీ, కర్పూర హారతులు కానీ అమ్మవారికి ఎక్కువగా దీప ధూప దీప నైవేద్యాలలో ఇవి అయితే అమ్మవారికి చాలా ఇష్టమైనవి అండి. నాకు తెలిసినవి చెప్తున్నాను.